అక్క నువ్వేం బాధపడకు, నువ్వంటే ఏంటో బావకి తెలుస్తుంది. ఆ టైం వరకు నువ్వు ఓపిక పట్టక్క, ఖచ్చితంగా బావ మనసులో నీకు ప్రేమ ఉంది. బావగారు నీతో మాట్లాడతారక్క, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ నువ్వు మాత్రం బాధపడకక్క. అది కాదు జాను, ఆయన ఇంత సడన్గా ఈ నిర్ణయం తీసుకుంటారని అనుకోలేదు. మనీషాతో ఆయన పెళ్ళేంటి జాను? అక్క అలా ఏం కాదక్క, మనీషాను బావ పెళ్లి చేసుకోడన్న నమ్మకం నాకుంది, నువ్వు కంగారు పడకక్క అని ఈ విధంగా అంటూ ఉంటే మరోవైపు మిత్ర మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఎలాగైనా సరే నేను లక్ష్మితో మాట్లాడాలి, మాట్లాడి తీరాలి అనే విధంగా మిత్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు వివేక్ మిత్ర దగ్గరికి వస్తాడు. ఏంటన్నయ్య, ఏంటి నీలో నువ్వే పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావు? వివేక్, నేను ఎలాగైనా సరే లక్ష్మితో మాట్లాడాలి. ఏంటన్నయ్య, వదినతో మాట్లాడాలా? అవునా అన్నయ్య, ఇప్పుడే ఇప్పుడే వదినమ్మను పిలుచుకొని వస్తాను అనే విధంగా అంటూ వివేక్ ఎంతో సంతోషంగా వెళ్తూ ఉంటాడు. పెద్దనాన్న ప్లాన్ సక్సెస్ అంటే ఇంకా వదిన గురించే మా అన్నయ్య ఆలోచిస్తున్నాడన్నమాట అనే విధంగా అనుకుంటూ వెంటనే లక్ష్మి రూమ్ వైపు వివేక్ వెళ్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి బాధగా దీనంగా ఉండడాన్ని జయదేవ్ చూసి, ఏంటమ్మా అలా బాధగా ఉన్నావేంటి, ఏమైంది? మావయ్య గారు, కానీ భయంగా ఉంది మావయ్య గారు. ఏం కాదమ్మా, ఈ పెళ్లి జరగదు, నాకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ పెళ్లి మాత్రం నేను జరగనివ్వను కదా. జస్ట్ మిత్ర మనసులో ప్రేమని బయటికి తీసుకుని రావాలనే నా ఈ ప్రయత్నం. నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకమ్మా అనే విధంగా జయదేవ్ అంటూ ఉంటే అదే సమయానికి వివేక్ వస్తాడు. వదిన వదిన, నువ్వెక్కడ దూరమవుతున్నావో ఏమో అని మనసులో అనుకొని నీతో మాట్లాడాలని అన్నయ్య అనుకుంటున్నాడు. ఇప్పుడే నాకు కబురు పెట్టాడు. త్వరగా వెళ్ళు వదిన, నీకోసం ఎంతో ఎదురు చూస్తున్నాడు వదిన, త్వరగా వెళ్ళు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి వివేక్ నువ్వు అంటుంది? అవును వదిన, నిజం. ఇందాకే అన్నయ్య ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు, నీ గురించే ఆలోచిస్తున్నాడు, త్వరగా వెళ్ళు అని ఈ విధంగా చెప్పగానే, అమ్మా ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళమ్మా, చెప్పాను కదమ్మా మిత్ర నిన్ను మర్చిపోడని, నీ జ్ఞాపకాలు మిత్రకి ఎప్పటికప్పుడు వెంటాడుతూనే ఉంటాయని, వెళ్ళమ్మా వెళ్ళు, మిత్రతో మాట్లాడమ్మా అనే విధంగా అనగానే వెంటనే ఇక లక్ష్మి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఆంటీ నాకు చాలా సంతోషంగా ఉందంటీ. అసలు ఈ సంతోషాన్ని నేను ఎలా పంచుకోవాలో కూడా తెలియట్లేదు, అంత హ్యాపీగా ఉన్నానంటీ అని మనీష అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మిత్ర లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి వస్తుంది. అప్పుడు వెంటనే మిత్రగారు మీరు నాతో ఏదో మాట్లాడాలని అన్నారంట, ఏంటి ఏం మాట్లాడాలి అనే విధంగా అనగానే కోపంగా వెనుతిరిగి లక్ష్మిని కోపంగా అలానే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నీ గురించి నాకు పూర్తిగా అర్థమవుతుంది లక్ష్మి. నీ అభిమానమంతా ఒక అబద్ధమని, ఒక నటన అని అంతా అర్థమవుతుంది. అసలు జరిగిన గతాన్ని తలుచుకుంటేనే నాకిప్పుడు ఎంత కంపరంగా ఉందంటే నేను మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. ఏంటి మిత్రగారు అలా ఎందుకు మాట్లాడుతున్నారు? నువ్వేంటో నాకు అర్థమైంది కాబట్టి లక్ష్మి, నువ్వెలాంటి దానివో నాకు ఇప్పుడు అర్థమైంది కాబట్టి. నువ్వు చూపించిందంతా ఒక పూటకం, నువ్వు నాతో నడిపించిందంతా కూడా ఒక నాటకం. మళ్ళీ నీతో కలిసి జీవించాల్సిన అవసరం కానీ నీతో ఉండాల్సిన అవసరం అంతకంటే ఇక నాకు లేదు. ఇక కలిసి ఉండే పరిస్థితులు ఎప్పటికీ రావు, ఎప్పటికీ ఉండవు కూడా అని అనగానే లక్ష్మి బాధగా దీనంగా మిత్ర వైపు చూస్తూ ఉంటే మిత్ర కోపంతో రగిలిపోతూ లక్ష్మిని అంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్తున్నాను విను లక్ష్మి, నీ మెడలో ఎప్పుడైతే తాళి పడుతుందో అప్పుడు తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఈ ఇంట్లో ఉండే అర్హత ఇక నీకు ఉండదు. వెళ్ళిపోయే ముందు ఒక మంచి బహుమతి ఇచ్చి వెళ్తున్నావు లక్ష్మి, గుడ్ బాయ్ అనే విధంగా అంటూ కోపంగా మిత్ర అక్కడి నుండి బాధపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటే మిత్రగారు మిత్రగారు అనే విధంగా లక్ష్మి అంటూ ఉండగా ఇక అక్కడి నుండి మిత్ర వెళ్ళిపోతూ ఉంటే ఆ మాటలన్నీ కూడా మనిషి విని ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఆంటీ ఏదో మాట్లాడతారని అనుకున్నానంటీ, ఇద్దరి మధ్య కోపం పోయి దగ్గరవుతారేమో అని అనిపించిందంటే, కానీ మిత్ర మాత్రం ఇంకా లక్ష్మి పట్ల కోపంగానే ఉన్నాడు. నా పెళ్ళి అయ్యేంత వరకు మిత్ర ఈ కోపాన్ని ఇలాగే కంటిన్యూ చేయాలి. అప్పుడే ఇక నాకు మిత్రకి పెళ్ళైపోతుంది, లక్ష్మికి సంజయ్తో పాటు పెళ్ళవుతుంది. అప్పుడు ఎవరి దారులు వేరవుతాయి. లక్ష్మి జీవితంలో సంజయ్ వస్తే మిత్ర జీవితంలోకి నేను వెళ్తాను అని ఈ విధంగా మనీష అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటే అంతలో లక్ష్మి బాధగా దీనంగా రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు వెంటనే జయదేవ్ వివేక్, జాను ఇలా అడుగుతూ ఉంటారు ఎంతో సంతోషంగా. ఏమైంది వదిన, మా అన్నయ్య ఏం మాట్లాడారు? ఈ పెళ్ళి వద్దని చెప్పారా? చెప్పమ్మా, ఈ పెళ్లి చేసుకోకని చెప్పారా? చెప్పు అనే విధంగా అంటూ ఉంటే, లేదు మావయ్య గారు, నా మెడలో తాళి పడిన మరుక్షణమే నేను ఇంటికి దూరంగా వెళ్ళాలని, ఇక తనకు నాకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పేశారు అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు కూడా. అదేం లేదమ్మా, వాడికి కోపం ఉంది, ఆ కోపం కాస్త ప్రేమగా మారే టైం కూడా వస్తుంది, కాసేపు ఓపిక పట్టమ్మా, అంతా మంచి జరుగుతుంది, నాకంతా తెలుసమ్మా, వాడు నిన్నింకా ఇష్టపడుతున్నాడని, నిన్ను ప్రేమిస్తున్నాడని, కానీ ఆ ప్రేమను బయటికి తీసుకుని రావాలనే నా ఈ ప్రయత్నం అని జయదేవ్ అంటూ ఉంటాడు. సరే అమ్మా, పెళ్లి మండపానికి వెళ్ళాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని అంటూ అక్కడి నుండి జయదేవ్ వెళ్తూ ఉంటే, అక్క బాధపడకక్క, ఏమో జాను ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఆయన నాకు నిజంగా దూరం అయితే నేను బ్రతకలేను అక్క, అలా ఏం కాదక్క, నువ్వేం కంగారు పడకు అనే విధంగా జాను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మిత్రను, లక్ష్మిని, మనీషాను కళ్యాణ మండపానికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అలా మిత్ర పక్కన లక్ష్మి కూర్చోబోతూ ఉండగా ఆగు లక్ష్మి అని అనగానే వెంటనే లక్ష్మి ఆగిపోతుంది. నువ్వెక్కడ కూర్చుంటున్నావు? ఇప్పుడు మిత్ర నా వాడు, ఇంకొద్ది క్షణాల్లో నాకు సొంతం కాబోతున్నాడు, కాబట్టి నువ్వు పక్క కారులో వెళ్తే నేను మిత్రతో నేను వెళ్తాను అనే విధంగా అంటూ వెంటనే మిత్ర పక్కన మనీషా కూర్చోగానే లక్ష్మి బాధపడిపోతూ వేరొక కారులో వెళ్ళి కూర్చుంటుంది. మిత్రగారు నాపై చాలా కోపంగా ఉన్నారు, మిత్రగారి కోపం ఎలా తగ్గుతుందో అర్థం కావట్లేదు, మిత్రగారు నా మనసులో మీరే ఉన్నారని మీకు ఎలా అర్థం కావాలి అనే విధంగా లక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు కళ్యాణ మండపానికి చేరుకుంటారు. అంతలో సంజయ్ రాగానే వెంటనే వచ్చేసారా, మీరాక కోసమే ఎదురు చూస్తున్నాము, వెళ్ళండి అనే విధంగా జయదేవ్ అంటూ ఉంటారు. ఏంటి, ఎవరి కోసం ఎదురు చూపులు అనే విధంగా దేవయాని అంటూ ఉంటే, అంటే ఆల్మోస్ట్ ఎవరి కోసం ఉంటుంది, నేను చేసుకోబోయే నా భార్య కోసమే నా ఈ చూపులుంటాయి కదా అని అనగానే, అవునా, ఆల్రెడీ కళ్యాణ మండపానికి లక్ష్మి కూడా వచ్చేసింది అని దేవయాని అంటూ ఉంటుంది. అంతలో పంతులు గారు వస్తారు. పంతులు గారు, పెళ్లి మండపంలో కావలసిన ఏర్పాట్లన్నీ చేశాను, ఏమైనా తగువ ఎగువలుంటే ఇదిగో మా జానుకి చెప్పండి. సరే అయ్యా, ముందు పెళ్లి కొడుకులను వచ్చి కళ్యాణ మండపంపై కూర్చోపెట్టండి అనే విధంగా అనగానే వెంటనే పెళ్లి కొడుకులను తీసుకుని వచ్చి కళ్యాణ మండపంపై కూర్చోపెడుతూ ఉంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అందరు కూడా అతిథులు వస్తారు.
ఇక లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. మనీష సంతోషంగా ఉంటుంది. అప్పుడు పంతులు వెంటనే అయ్యా పెళ్లి కూతుర్లను కూడా తీసుకుని రండి అని అనగానే దేవయాని అనంత మనీషాను తీసుకుని వస్తూ ఉంటారు. ఇక లక్ష్మిని జాను తీసుకుని వస్తూ ఉంటుంది. మిత్ర పక్కన మనీష కూర్చుంటుంది. సంజయ్ పక్కన లక్ష్మిని కూర్చోబెడతారు. లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. మిత్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి ఇదిగోండమ్మా ఈ తాళిని తీసుకెళ్ళి అందరి ఆశీర్వాదాలు ఇప్పించండి అనే విధంగా అనగానే ఒకవైపు దేవయాని తాళిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు జాను తాళిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అలా ఆ తాళిని అందరూ కూడా ఆశీర్వదిస్తారు. ఇదిగోండి పంతులు గారు అని అంటూ తాళిని తీసుకుని వచ్చి పంతులు గారికి ఇవ్వగానే భజంత్రీలు భజంత్రీలు వాయించండి అనే విధంగా పంతులు గారు అనగానే మిత్ర చేతిలో తాళిని పెడతారు. సంజయ్ చేతిలో పంతులు గారు తాళిని పెట్టగానే లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు మిత్ర ఎవరి మెడలో తాళి కడతాడో, సంజయ్ ఎవరి మెడలో కడతాడో అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.